సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
Kapunadu ప్రేక్షకులకు స్వాగతం. దివికేగిన కాపు దిగ్గజం ఖమ్మం 'రంగా. కాపు కులాలను అణగదొక్కే ఖమ్మం జిల్లాలో మనకు అండదండగా నిలిచి, వంగవీటి మోహనరంగాకు ప్రతిరూపంగా నిలిచి కాపు కులానికి పెద్ద దిక్కుగా ఒక స్థానం కల్పించిన మన రాపర్తి రంగారావు. కాపు కులాల వారే కాదు, ఇతర కులాల పేదలు ఆస్తిపరులు కావాలని తపన పడి తన ఆస్తిని ప్లాట్లుగా మార్చి వారిని లక్షాధికారులను చేసిన దానశీలుడు మన రంగారావు గారు. ఆయన జీవిత చరిత్ర కాపు కులాలకు ఖచ్చితంగా ఆదర్శప్రాయమవుతుంది. స్వాతంత్రం వచ్చిన దశాబ్దానికి 1958 జనవరి 21న ఖమ్మం పట్టణంలో రాపర్తి సత్యనారాయణ కనకమ్మ దంపతులకు ఆరవ సంతానంగా రంగారావు గారు జన్మించారు. ఖమ్మం డిగ్రీ కళాశాలలో బిఏ చదివారు. అప్పటికి ఖమ్మం పట్టణంలోనే కాదు, ఆ జిల్లాలలో కాపు కులాల వారికి గుర్తింపే లేదు. అగ్రవర్ణ ధనికుల చేతుల్లో కాపు కులాలు, బడుగు బలహీన వర్గాల వారు అణచివేతకు గురవుతూ ఉండేవారు. ఆ దశలో యువకుడిగా కళాశాల విద్యార్థి ఎన్నికల్లో తన ప్యానెల్ను పోటీకి దింపి కాపు కులం తరపున తన పోరాటానికి తొలి అడుగు వేశారు. ఆ ఎన్నికల్లో విద్యార్థినుల కార్యదర్శి పదవి దక్కించుకొని తన భవిష్యత్ పోరాటానికి, కార్యక్రమాలకు పునాది వేశారు మన రాపర్తి. కళాశాల స్థాయిలోనే సమస్యలపై పోరాడే యువకుడిగా అనతి కాలంలోనే పేరు తెచ్చుకున్నారు. అంచెలంచెలుగా ఎదిగిన ఆయన కుల, మతాలు, వర్గాలు, రాజకీయ పార్టీలకు అతీతంగా తన సేవా కార్యక్రమాలను కొనసాగించి ఖమ్మం ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడిగా ముద్ర వేసుకున్నారు. మన రాపర్తి సేవా దృక్పథం, మానవతా విలువలు, పోరాట పటిమ, మొక్కవోని పట్టుదల, కళాశాల స్థాయిలోనే ఆయన చూపించిన పోరాట చొరవ, ఈ లక్షణాలని ఆయన్ని 23 సంవత్సరాలకే రాజకీయాల్లోకి అడుగుపెట్టేలా చేశాయి. ఆయన రాజకీయ అరంగేట్రమే ఖమ్మం పట్టణంలో 2వ వార్డు కౌన్సిలర్గా గెలవడంతో మొదలైంది. 1981లో రాజకీయాల్లో వేసిన తొలి అడుగు ఆయన్ని రాజకీయ పదవులు వెతుక్కుంటూ వచ్చాయి.
కాపు కులాలను అణగదొక్కే జిల్లాలో రాజకీయాల్లో అడుగుపెట్టిన ఆయన్ని పదవులు వెతుక్కుంటూ రావటానికి ఆయన చేసిన పోరాటం, సమస్యలకు ఎదురొడ్డి నిలబడిన తీరు, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడిన వైఖరి కారణమనే చెప్పాలి. అందుకే 1987లో వరుసగా రెండవసారి అదే రెండో వార్డు నుంచి కౌన్సిలర్గా ఎన్నికై ఎదురులేని యువనాయకుడిగా తన రాజకీయ సేవా పరంపరను కొనసాగించారు. కౌన్సిలర్గా రాపర్తి అందించిన సేవలకు కొనసాగింపుగా కాంగ్రెస్ పార్టీ ఆయన్ని పార్టీ ఎన్ఎస్యుఐ పట్టణ అధ్యక్షుడిగా నియమించింది. 1993లో ఖమ్మం జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమించడంతో రాపర్తి సేవలు జిల్లాకు విస్తరించాయి. కౌన్సిలర్గా ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్కు ఆయన చేసిన సేవలను గమనించిన పార్టీ రాష్ట్ర అధిష్టానం 1995 మున్సిపల్ ఎన్నికల్లో ఖమ్మం పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ పదవికి ఎంపిక చేసింది. 4 దశాబ్దాలుగా ఖమ్మం మున్సిపాలిటీని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తున్న కమ్యూనిస్టుల కోటలో తొలి కాంగ్రెస్ నేతగా జెండా ఎగురవేసిన మన రాపర్తి ఖమ్మం జిల్లా రాజకీయ చరిత్రను తిరగరాశారు. జిల్లా, రాష్ట్ర రాజకీయ పార్టీల్లో కలకలం రేపారు. 1995 ఎన్నికల్లో తొలి కమ్యూనిస్టేతర మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నికైన రాపర్తి సేవలు మళ్లీ కమ్యూనిస్టులు తిరిగి దక్కించుకోవటానికి ఒక్క అవకాశం కూడా దక్కని స్థాయికి చేరుకున్నాయి. స్వర్గీయ వంగవీటి రంగా తన ఉద్యమాన్ని ఖమ్మం జిల్లాకు తీసుకువెళ్ళడానికి కారకుడు మన రాపర్తి వారే. 1988లో జరిగిన బహిరంగ సభకు వంగవీటి రంగా ముఖ్య అతిథిగా హాజరుకాగా ఆ సభకు రాపర్తి సభాధ్యక్షులుగా కొనసాగారు. ఇసుక వేస్తే రాలనంత జనం తరలివచ్చారు. ఆ సభను భగ్నం చేయాలని, అల్లరి చేయాలని ధనిక అగ్రవర్ణాల వారు చేసిన ప్రయత్నాలను వేదికపై ఉన్న వంగవీటి మోహన రంగా, రాపర్తి రంగాలను చూసి తోకముడిచారు. ఆనాటి నుంచి వంగవీటి రంగాకు ముఖ్య అనుచరుడిగా ఖమ్మం జిల్లాలో రాపర్తి ముందు వరుసలో నిలిచారు. ఆ తరువాత విజయవాడలో జరిగిన ప్రతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనేవారు. అందుకే ఇప్పటికీ ఖమ్మం జిల్లాకే కాకుండా విజయవాడ, కృష్ణా జిల్లా వారికి రాపర్తి రంగారావు అంటే చిరపరిచితులు, ఆంధ్ర తెలంగాణల మధ్య వారధి. ఖమ్మం పట్టణం సందర్శించే వారెవరైనా ఒక్కసారి రాపర్తి నగర్ 1, రాపర్తి నగర్ 2లను చూస్తే ఆయనకున్న మానవతా విలువలు, దాతృత్వం ఏమిటో అర్థమవుతుంది. తన 30 ఎకరాలను కోట్ల విలువైన తన భూమిని ప్లాట్లుగా వేసి పేద మధ్యతరగతి వర్గాల వారికి కేవలం నామమాత్రపు ధరకు రిజిస్ట్రేషన్ చేశారు. ఇది చాలు మన రాపర్తి వారి మానవత్వం, దాతృత్వం ఏమిటో అర్థం చేసుకోవడానికి. బీసీసీఎల్ చైర్పర్సన్గా, పిసిసి కార్యదర్శిగా తన సేవల్ని రాష్ట్ర స్థాయికి కొనసాగించారు. సహాయం కోరుతూ తన వద్దకు వచ్చే బడుగు బలహీన వర్గాల వారిని ఏదో ఒక రూపంలో రాపర్తి వారు ఆదుకునేవారు. దహన సంస్కారాలకు డబ్బులు లేని పేదలకు ఆర్థిక సహాయం అందించేవారు. పార్టీలకు అతీతంగా సహాయం చేసేవారు. ఆపన్న హస్తం అందించడంలో కులాలు చూసేవారు కాదు. ప్రస్తుతం ముఖ్య స్థానాల్లో ఉన్న చాలామంది ఆయన సహచరులుగా, సలహాదారులుగా ఉండేవారని కాపునాడు రాష్ట్ర అధ్యక్షుడు గాళ్ల సుబ్రహ్మణ్యం రాపర్తి వారితో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
ఓ నేస్తమా, ఇక సెలవు. మన చెలిమి విద్యార్థి ఉద్యమ దశ అయిన యునైటెడ్ ఇండిపెండెన్స్ విద్యార్థి ఎన్నికల్లో గోడకర పత్రం నుంచి చిగురించింది. స్వర్గీయ వంగవీటి మోహనరంగా నేతృత్వంలో మన చెలిమి మొగ్గ తొడిగి వంగవీటి మరణానంతరం అనేక విషయాల్లో మనం కలిసి పనిచేయడం, మనల్ని విడతీయలేని స్నేహంగా రూపుదిద్దుకున్న తరుణంలో నీ మరణం. భౌతికంగా నువ్వు దూరమైనప్పటికీ మన స్మృతి చిహ్నాలు మనం పాల్గొన్న ఉద్యమాల్లో పదిలపరుచుకునే ఉన్నాయి. మిత్రమా, ఇక సెలవంటూ వెళ్ళిన నీ ఆత్మకు భగవంతుడు శాంతి చేకూర్చాలని మనసా వాచా కోరుకుంటూ నీ ఆశయ సాధనకు నా వంతు కృషి తప్పక చేస్తాను. నీ రాజకీయ వారసుడు రాపర్తి శరత్కు నా ఆశీస్సులు, సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి. మీ కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సంతాపం. మీ చిరకాల మిత్రులు గాల సుబ్రహ్మణ్యం, విజయవాడ.
స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, కేకే వి హనుమంతరావులే కాకుండా రాష్ట్ర జాతీయ నాయకులతో ఆయన సన్నిహితంగా ఉండేవారు. ఖమ్మం పట్టణానికి ఏ స్థాయి నాయకులు పర్యటనకు వచ్చినా ఖచ్చితంగా ఆయన ఇంటికి వెళ్ళి ఆతిథ్యం స్వీకరించాల్సిందేనని సుబ్రహ్మణ్యం గారు తెలిపారు. 3.5 దశాబ్దాల రాజకీయ ప్రజా జీవితంలో రాపర్తి సాగించిన ప్రజా జీవితం ఎలాంటిదో ఆయన అంతిమయాత్ర నడిచిన తీరు చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. మరెన్నో పదవులు అలంకరించి ఎందరికో తన సేవల్ని విస్తృతపరిచే సమయంలో దేవుడు ఆయన్ని తనలో ఐక్యం చేసుకోవడం కాపు కులస్తులకే కాదు, బడుగు బలహీన వర్గాలు జీర్ణించుకోలేని నిజం. 2014 అక్టోబరు 10న మరణించిన రాపర్తి అంతిమయాత్రలో వేలాది మంది కులాలు పార్టీలకు అతీతంగా పాల్గొని ఘన నివాళులర్పించారు. ప్రత్యేకంగా మహిళలు వేల సంఖ్యలో పాల్గొని కన్నీటితో వీడ్కోలు పలికారు. ఆయన భౌతిక కాయాన్ని సందర్శించిన వారిలో కమ్యూనిస్టు నేతలు ఉండటం రాపర్తి మచ్చలేని రాజకీయ జీవితానికి, కళంకం లేని ప్రజా జీవితానికి నిదర్శనం. కాపు కులం మరో రంగాను కోల్పోయింది. కమ్యూనిస్టుల ఉద్యమ కోటను ఛేదించి బడుగు బలహీన వర్గాలకు నేనున్నాను అంటూ వెన్నుదన్నుగా నిలిచిన మన రాపర్తి రంగారావు గారు దివికే గారు. దశాబ్దాలుగా రెపరెపలాడిన ఎర్ర జెండాను మూటగట్టి గోదావరిలో విసిరేసి కాంగ్రెస్ జెండాను ఎగురవేసిన పోరాట యోధుడు ఇక లేరు. 4 దశాబ్దాల కమ్యూనిస్టుల పాలనకు చరంగీతం పాడి మున్సిపల్ చైర్మన్గా తొలిసారిగా పీఠం ఎక్కి కాపు కులం పోరాట పటిమను చాటి చెప్పిన ఘనుడు శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయాడు. 5 పదుల వయసులోనే అర్ధాంతరంగా భగవంతుడి చెంతకు చేరుకున్నారు.
Please subscribe our channel.